పదవులు మీకే పైసలు మీకేనా అన్నా ఎవరినా అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే నాకేమర్థమైందంటే ఇరవై నెలల నుంచి మన నియోజకవర్గం నియోజకవర్గంలో రోడ్ల కాంట్రాక్టర్లకు దేనికి బిల్డింగ్ కట్నకు సిజీ రోడ్ల దేవుళ్లకు ఒక్క రూపాయలు వస్తలేదు మీరు మంత్రి దగ్గర పోయి అడిగినా రాలే వంద సార్లు తిరిగినా రాలే కాంట్రాక్టర్ లేమో వలిగొండ చౌటుపల్లి రోడ్ చేస్తే కాంట్రాక్టర్ టెండర్ అగ్రిమెంట్ ఎన్ని రోజులైంది ఏ మళ్ళా సావతంలో రాలే వలిగొండ చౌటుపల్ రోడ్ పని చేయమంటే బిల్ ఇప్పి అంటు బిల్ ఏమో నా చేతులు లేదు అది ఎవరు ఎవరిస్తది ముఖ్యమంత్రి ఇవ్వాలి ఇది ముఖ్యమంత్రి ఉద్దేశించి అదే అన్న ముఖ్యమంత్రిని విమర్శించలేను పార్టీని విమర్శించలేను ప్రజలు నన్ను అడుగుతున్నారు ప్రజలు రోడ్డు ఏమంటుండ్రు ఇంకేదైనా పని చేయమంటుండ్రు పదవులల్ల మీరే ఉంటారు పైసలు మీరే తీసుకుంటుంటారే మీ నియోజకవర్గం పోతుండే పదవులు కూడా మీకే ఉంటాయి కనీసం నా పదవి నాకు కనీసం పైసాన్ని అలా అనస పదవులు మీకైనా తీసుకోండి పదవులు మీరు అనుభవించినా పర్వాలేదు మాత్రం నాకు అన్యాయం చేసినా పర్వాలేదు కానీ నా మునుగోడు నియోజకవర్గానికి నాకు ఎన్నుకున్న ప్రజలకు అన్యాయం చేయకుండా మీ మునుగోడు సహకరించమని చెప్పారు మీరు ఇంతకంటే మంచి జరుగుతుంది దొరుకుతాడు నాకన్నా మంచోడు చెప్పరు మీకోసము నాకు అన్యాయం అయినా పర్వాలేదు అంటున్నా కానీ ఈ మునుగోడు నియోజకవర్గ ప్రజలకు ఈ అభివృద్ధికి ఆటంకం కలిగించకుండా నిధులు ఇవ్వమని అడుగుతున్నాం నేను ఇంత మంచిగా వాడతానమ్మా అందుకని అంటున్నా తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల్లో మంచోళ్ళని ఎన్నుకోని ఎందుకంటే మంచోళ్ళని ఎన్నుకుంటే కొంచెం నేను కొట్లాడుతున్నాయమ్మ కొట్టురని లేకపోతే మళ్ళీ ఎక్కడైనా పోయిననుకో రమ్మంటే వాళ్ళు ఎంత పై ఇన్పజిస్తా పెడతారు మళ్ళీ బేరం పెడతారు బేరం పెడతారు మంచోరు నేను కోరేస్తున్నా పదవి అనేది అధిష్టానం నిర్ణయం తీసుకుంటది ఆ పదవి అనేది నాకు ఒక బాధ్యత తప్పితే అది వస్తే ప్రజలకు లాభం అది వచ్చేటప్పుడు వస్తుంది ఎన్నో ఆపలేదు మళ్ళీ మిమ్మల్ని ఆపగలుగుతారా ఆపితే మనం ఊకుంటామా నేను ఊకునే మంచినేనా నేను ఎప్పుడైనా సరే మీ గురించి ఆలోచిస్తున్నా తప్పకుండా రామ్ రెడ్డి గారు ఈ కాలువ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు వీలైనంత వరకు గతంలో నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా నేర్పించిన ఇప్పుడు కూడా నేను ఆలోచన చేస్తున్నా రెండోది రోడ్ల విషయంలో కానీ హైవే విషయంలో కానీ అండర్ పాస్ విషయంలో కానీ నా మీద బాధ్యత తీసుకుంటున్నా మీరు నన్ను నమ్మండి ఒక నేను చదువుకున్న వ్యక్తిగా నాకు మొత్తం అవగాహన ఉంది కాబట్టి బాధ్యత నాది ఈ ప్రాంతాన్ని నిద్రపోదు ఇక మూడున్నరేళ్ళ సమయం ఉంది మీరు నా మీద నమ్మకం